Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు. యిర్మియా ఇరవై తొమ్మిది పదమూడవ వచనము. యిర్మియా ప్రవక్త ద్వారా దేవుడు పలికించిన మాట, ఆయనను మనము వెదికిన ఎడల, పూర్ణ మనసుతో ఆయనను విచారించిన ఎడల ఆయనను మనం కనుక్కుంటాం. ఆయనను వెతకకుండా, ఆయనను యొద్దకు వచ్చి వేడుకొనకుండా దేవుడు నీ అవసరతలు తీర్చాలంటే ఆయన నీ అవసరతలు అవసరతలు తీర్చేవాడు కాదు. నీవు ఆయనను ఆయన సన్నిధికి వచ్చి ప్రాధాయపడి ఆయనను వెతికినప్పుడు ఆయన దొరుకువాడై ఉన్నాడు. యేసు ప్రభు అన్నాడు, నన్ను వెతుకుడి దొరు వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని చెప్పి చక్కనిగా కొండ మీద చేసిన ప్రసంగం ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. మనం ఆయనను శ్రద్ధగా వెతికినప్పుడు ఆయన మనతో మనకు దొరుకుతాడు. దేవుడి ఈ మాటలు, ఈ వాగ్దానం మనం వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.